అందరికీ నమస్తే అండి. చివరికి అల్లు అర్జున్ గారి అరెస్ట్ను కూడా మా జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా వాడేస్తున్నాడండి. ఇగో ఇవాళ సాక్షిలో తన సొంత పత్రికలో రాసుకొచ్చిన వార్త అన్నమాట. చాలా పెద్ద వార్త రాశాడు, చదివి వినిపిస్తాను చూడండి. ఫస్ట్ ఇదిగో, అల్లు అర్జున్ అరెస్టు, సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో పోలీసులు చర్యలు, తర్వాత స్పందించిన ప్రముఖులు అని చెప్పేసి అని రామ్ గోపాల్ వర్మ, అలాగే పూనం కౌరు, రష్మిక, ఎవరైతే చనిపోయిన మహిళ ఉందో ఆ మహిళ భర్త, వీళ్ళందరూ స్పందించినట్టుగా వేసాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా తీవ్రంగా ఖండించారని చెప్పేసి ఇక్కడ వార్త రాశాడు. ఈ చివరిలో చూడండి ఒకసారి, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిది చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేసి వాళ్ళ నోటికి అంటే స్పందించలేదనే విధంగా ప్లాస్టర్లు అంటించి ఒక వార్త రాసుకొచ్చాడనమాట. చదివి వినిపిస్తాను చూడండి. అల్లు కుటుంబానికి బాసటగా యావత్ భారతీయ సినీ పరిశ్రమ, అర్ధరాత్రి వరకు స్పందించని చంద్రబాబు, పవన్ కళ్యాణ్. అది కూడా వార్తే. అని వాళ్ళిద్దరూ ఎందుకు స్పందించాలి? స్పందించాల్సిన అవసరం ఏముంది? అంత ఇంపార్టెంట్ ఏం కాదు కదబ్బా. ఆయన ఒక సినిమా హీరో, వీళ్ళు రాజకీయ నాయకులు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆయన, వాళ్ళకి సవా లక్ష పనులు ఉంటాయి. అంతే తప్పితే మన రాష్ట్రంలో ఎవరు అరెస్ట్ అవుతున్నారు, పక్క రాష్ట్రంలో ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు, దేశంలో ఎవరెవరు అరెస్ట్ అవుతున్నారు, ఎవరెవరు రిమాండ్కి వెళ్తున్నారు, వాళ్ళపైన స్పందించాలా వద్దా అని ఖాళీగా ఇద్దరు కూర్చొని చర్చించుకుంటారా? జగన్మోహన్ రెడ్డి కంటే ఎలాగ పని పాట లేదు, ఖాళీయే, చేసేది ఉండదు, సచ్చేది ఉండదు. ఆ ట్విట్టర్లో కూర్చొని ట్వీట్లు వేసుకుంటూ ఉంటాడు, అది పక్కన పెట్టేసేయండి. ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి వేరే పనులే ఉండవా? ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. వీళ్ళు స్పందించలేదని చెప్పేసి అని పరిశీలకులు ప్రశ్నిస్తున్నారంట. పరిశీలకులు, ఆ ఎవడో పరిశీలకుడు నాకు ఇప్పటి వరకు అర్థం కాలే. చదువుతాను చూడండి. అల్లు అర్జున్ అరెస్ట్ రాజకీయ ప్రకంపనలు సృష్టించింది. అసలు రాజకీయానికి అల్లు అర్జున్ గారికి సంబంధం లేదు, రాజకీయాలకి అల్లు అర్జున్ గారి అరెస్ట్కి సంబంధం లేదు. తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది, ఆ కేసులో ఆయన అరెస్ట్ చేశారు. అంతే తప్పితే ఒక పార్టీకి మద్దతు ఇచ్చాడనో, లేదంటే రాజకీయ పరంగా ఒక నాయకుని విమర్శించాడనో అలాంటి సందర్భాల్లో కేసులు పెట్టి అరెస్ట్ చేయలేదు ఆయన్ని. ఒక మహిళ చనిపోయింది కాబట్టి ఆయన అరెస్ట్ చేశారు. ముందు ఇదే తప్పు. ఏది ఈ రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుందన్న చూసావా, ఆ రాయడమే తప్పు. ప్రధానంగా ఆయన అరెస్ట్ను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఏకపక్షంగా సమర్థించుకోగా, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉద్దేశపూర్వకంగా అర్ధరాత్రి వరకు మౌనం మౌనం వహించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీని అమ్మ జీవితం. అల్లు అర్జున్ అక్రమ అరెస్ట్ను వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖండించి ఆయనకు సంఘీభావం ప్రకటించారు. మరోవైపు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, బీఆర్ఎస్ నేత కేటీ కేటీఆర్, ఇతర ప్రముఖులు కూడా ఆయన అరెస్ట్ను వ్యతిరేకించారు. భారతీయ సినీ పరిశ్రమ యావత్తు అల్లు అర్జున్కు బాసటగా నిలిచింది. కానీ ఆ అరెస్ట్ను చంద్రబాబు, పవన్ మాత్రం ఖండించకపోవడాన్ని పరిశీలకులు ప్రశ్నిస్తున్నారు. ఎవడా పరిశీలకుడు? ఎవడా ఆ పరిశీలకుడు నాకు అర్థం కాదు.
అల్లు అర్జున్ అరెస్టు పైన ఖండించకపోతేనంట మేధావులు, పరిశీలకులు, ఉద్దండులు వాళ్ళందరూ పరిశీలకులట ప్రశ్నిస్తున్నారట. ఆ పరిశీలకుల్ని ఒక్కసారి ఇక్కడ ఫోటో వేసి చూపిస్తే అది దండం పెట్టేసి అక్కడ ముఖం మీద కాంట్రీ చుమ్మేసేస్తాం. వాళ్ళకి వేరే పనులే ఉండవా? ఇది ఒకటే పనా? ఇంకా చాలా రాసుకొచ్చాడు. ఏమని? మరోవైపు పార్టీలకు అతీతంగా రేవంత్ సన్నిహితులుగా గుర్తింపు పొందిన చంద్రబాబు, పవన్. మరి అదే మరి అతంటే వార్త చూడండి. మరోవైపు పార్టీలకు అతీతంగా రేవంత్కు సన్నిహితులుగా గుర్తింపు పొందిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అంటే ఇది ఏమన్నా వార్తారా అసలు? పార్టీలకు అతీతంగా రేవంత్కు సన్నిహితులుగా గుర్తింపు పొందిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అంట. మరి ఎందుకు కాదు మిమ్మల్ని జోడించి కొట్టాలరా అని చెప్పేసి అనేది. దయచేసి అల్లు అర్జున్ గారిని అలా ఉండనివ్వండి, ఆయన్ని మీకు ఓన్ చేసేసుకోమాకండి. ఇది ఆయన ఏదో వైఎస్ఆర్సీపీ పార్టీ మద్దతుదారుడిగా, సింపతిపరుడిగా, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి అల్లు అర్జున్ గారు పూర్తిగా మద్దతు పలికేసినట్టుగా దయచేసి మీరు ఆయన్ని ఓన్ చేసుకోవద్దు. మీరు ఎవరిని ఓన్ చేసుకున్నా వాళ్ళ జీవితం దరిద్రమే, సంకనాగిపోవడమే. మొన్నటి వరకు బ్రహ్మాండంగా ఉండేవాడు అల్లు అర్జున్, మామూలుగా కాదు, బ్రహ్మాండంగా. ఎప్పుడైతే పుష్ప సినిమా రిలీజు డేట్ ప్రకటించారో అప్పటి నుంచి తన నాయకుల చేత, ముఖ్యంగా అంబటి రాంబాబు కావచ్చు, లేదంటే సాక్షిలో డిబేట్లు కావచ్చు, డైరెక్ట్గా పుష్పాన్ని ఎవడు అడ్డుకోలేడు, మా అల్లు అర్జును మా మనిషి, మా కోసం గతంలో నిలబడ్డాడో ఇప్పుడు మేము నిలబడతామని చెప్పేసి అని అతి పేలాపనలు, అతి వ్యవహారాలు చేశారు. ఆ దెబ్బ ఎంతో కొంత సినిమా మీద ఖచ్చితంగా పడింది. తెలుగులో కలెక్షన్ల కంటే హిందీలో ఎక్కువ వచ్చినాయి. మనం అప్పుడే అర్థం చేసుకోవాలి. నేను ముందు నుంచి చెప్తానే ఉన్నాను, రాజకీయంగా పులిమేమాకండయ్యా, మీరు అల్లు అర్జున్ గారి మీద పగబట్టేశారు. ఎందుకెళ్ళకి అల్లు అర్జున్ గారి మీద ప్రేమ కాదు, చంద్రబాబు నాయుడు గారి పైన పవన్ కళ్యాణ్ గారి పైన ఉన్న ద్వేషాన్ని అల్లు అర్జున్ గారి పైన ప్రేమ కింద చూపిస్తున్నారు అంతే. మనకి ఆ విషయం ఎవరికైనా అర్థమవుద్ది, బుర్ర ఉన్నవాడికి ఎవరికైనా కానీ క్లియర్గా అర్థమైపోద్ది. లేకపోతే ఏ హీరోయిన్ అయినా సరే ఇంతలా ప్రమోట్ చేశారా? లేదు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లె రోడ్డెక్కి జగన్మోహన్ రెడ్డి మీద ముఖం మీద కాంట్రీ చుమ్మేసేస్తుంది. ఆవిడ గురించి ఎక్కడా ప్రస్తావించడు, ఎక్కడ కూడా ప్రస్తావించడు. ఇక్కడ మాత్రం కుటుంబ సభ్యుడు ఎందుకు పరామర్శించలేదు? ఆల్రెడీ చిరంజీవి గారు నన్ను ఎమ్మటే వాళ్ళ ఇంటికి వెళ్ళారు, అలాగే నాగబాబు గారు వెళ్ళారు, వాళ్ళ కుటుంబం మొత్తం అండగా నిలిచింది వాళ్ళకి. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కాబట్టి రాష్ట్రంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఆయన రాష్ట్రంలో ఉండాల్సి వచ్చింది. దాన్ని కూడా వార్త కింద రాసేసాడు. మరి ఈ దరిద్రుని ఏమనాలి?
ఇలాంటి వార్తలు రాసి నువ్వు దరిద్రుని ఏమనాలి? దయచేసి ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి ఈ లోఫర్ పత్రికలో ఇలాంటి వార్తలు రాయించమాకు. ఏ పరిశీలకుడు, ఏ మేధావి చంద్రబాబు నాయుడు గారు స్పందించలేదనో లేదంటే పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదనో ఏమీ ఫీల్ అయిపోవట్లా. అవునా? సినిమా పరిశ్రమ రాజకీయాలు రెండు ఒకటే కాదు, సినిమా పరిశ్రమ వేరే, రాజకీయాలు వేరే. సరే పోనీ ఉదాహరణ తీసుకుందాం. చంద్రబాబు నాయుడు గారు మీ హయాంలో అరెస్ట్ చేశారు, అప్పుడు సినీ పరిశ్రమ మొత్తం కదిలి వచ్చేసిందా? లేదు. స్పందించడం స్పందించకపోవడం అనేది వాళ్ళ ఇష్టం అండి. ఒకవేళ మీకు బాగా గుర్తుందో లేదో, చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేశారని చెప్పేసి అని కొంతమంది సినీ ప్రముఖులు స్పందించారు. స్పందింతే మీ కార్యకర్తల చేత, మీ పేటీఎం బ్యాచ్ చేత వాళ్ళని అమలాకల బూతులు తిట్టించేశారు మీరైతే కనుక. రాఘవేంద్రరావు గారిని, కీరవాణి గారిని, ఇలా ఒకరిద్దరిని కాదు, ఎవరైతే స్పందించి ఈ అరెస్ట్ అక్రమం అని చెప్పేసి ఎవరైతే అన్నారో వాళ్ళందరినీ కూడా అమ్మ నా బూతులు తిట్టించేసాడు. ఈ ఆలోచన ఇక్కడ ఉపన్యాసాలు ఇస్తున్నాడు, మీరు ఎందుకు స్పందించలేదు? ఇప్పుడు ఇదే మరి రోత అంటే. దయచేసి జగన్మోహన్ రెడ్డి మీకు మళ్ళీ మళ్ళీ చెప్పం, అల్లు అర్జున్ గారిని రాజకీయాల్లోకి తీసుకురమ్మకండి, ఆయనకి రాజకీయ రంగు పులివేమాకండి. ఆయన ఏం ఫీల్ అయిపోట్లా. ఆయన ఇంకా నాకు తెలిసి ఆయన ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే, ఈ దరిద్రులు అన్ని పట్టుకున్నారేంట్రా బాబు, నన్ను వదిలేస్తే బాగుంటుంది, నా మానాన్ని నేను ఏదో సినిమాలు చేసుకుంటాను, ఈ వైసీపీ వాళ్ళు నన్ను తగులుకున్నారు, నేను ఏం చేసినా నేను ఏది మాట్లాడినా మా అల్లు అర్జును మా పార్టీకి సంబంధించిన వ్యక్తి, మా మద్దతుదారుడు అని చెప్పేసి అని నన్ను వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు. వాళ్ళకి నేను మిగిలిన పార్టీలు నన్ను ఓన్ చేసుకొని కొంతమందికి నన్ను దూరం చేస్తున్నారని ఆయన బాధపడుతున్నాడు. దయచేసి ఇలాంటి రోత మాటలు రోత రాతలు ఎప్పుడు రాయమాకండి. జగన్ కేసుల్లో పెండింగ్ పెండింగ్ విచారణ దశలో నూట ఇరవై ఐదు పిటిషన్లు, ఎనభై శాతం వ్యాజ్యాలు పెండింగ్. సుప్రీంలో పదిహేను స్పెషల్ లీవ్ పిటిషన్లు, వాటిలో పన్నెండు వాద్యాలు ఇప్పటికీ విచారణ దశలోనే. ట్రయల్ కోర్టులో ఎనభై ఆరు డిశ్చార్జ్ పిటిషన్లు, ఒకదానిపైన తుది తీర్పు రాలేదు. సుప్రీంకోర్టుకు సిబిఐ నివేదిక. తదుపరి విచారణ జనవరి పదికి వాయిదా. ఆ తీర్పు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి కేసులు ఇంకొక పది ఇరవై ఏళ్ళు పట్టేస్తాయి. అంటే జగన్మోహన్ రెడ్డి జీవితకాలం ఆ కేసులు అలా విచారణ జరుగుతూనే ఉంటాయి. ఇప్పటికి పదకొండేళ్ళు అయిపోయింది. ఆ కేసులు ఇంకో ఇరవై ఏళ్ళు అయినా కానీ తేలవు, అవి అట్టగా నడుస్తూ ఉంటాయి.